నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఇక MRPS ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులో కూడా భారీ స్థాయిలో ఉత్సవాలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో పల్నాడు MRPS అధ్యక్షుడు అద్దంకి బాబు మాదిగ ఆధ్వర్యంలో చిలకలూరిపేట పట్టణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షుడు క్రాంతి మాదిగ, చిలకలూరిపేట నాయకులు, అదేవిధంగా Max nice nine news editor Bontha Bhagat Singh, Andhra Pradesh social media రాష్ట్ర అధ్యక్షుడు కోటి మాదిగ తదితరుల ఆధ్వర్యంలో చిలకలూరిపేట పట్టణంలో భారీ స్థాయిలో అన్నదానం నిర్వహించారు. అదేవిధంగా నాదెండ్ల మండలం ఎనుగంపాలెం గ్రామంలో యూత్ MRPS యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని నిర్వహించారు. గ్రామ పెద్దల సహకారంతో అంబేద్కర్ చిత్రపటానికి పూలలు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అదేవిధంగా నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలో MRPS సీనియర్ నాయకుడు కోట మహేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్కు ఘన నివాళి అర్పించారు. MRPS జెండాలతో గ్రామంలోని యువత, పెద్దలు, పిల్లలతో అందరితో కలిపి ఘనంగా ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కేకును కట్ చేస్తూ అంబేద్కర్ వల్లే మనం ఈరోజు స్వేచ్ఛగా బతకగలుగుతున్నామని, ఆయన ద్వారానే మనకి విద్య అనేక రంగాల్లో సంపూర్ణ అవకాశాలు వచ్చి అన్ని రంగాల్లో రాణిస్తున్నామన్నారు.